హైదరాబాదు, విజయవాడ విజయవాడకు ఒక రెగ్యులర్గా ఒక సీజన్ సీజన్ టికెట్లు కొనుక్కొని సింగపూర్కి పోవడానికి అక్కడ ఫ్లైట్లు ఉండే పెట్టుకుంటే బాగుండేది. పెట్టుకుంటే ప్రయత్నం కూడా చేస్తున్నట్టున్నాడు. ఒక ప్రకటన కూడా వచ్చింది, సింగపూర్ బండి ఆగుతుంది, బండి ఆగుతుంది అని చెప్తా ఉన్నాడు. అప్పుడు కూడా సింగపూర్కి పోయేటప్పుడు ఆయన చాలా మాటలు మాట్లాడు, అసలు సింగపూర్ లాగా మార్చేస్తాను, ఇంకా మాట్లాడితే అసలు సింగపూర్ లాంటి ప్రభుత్వాన్ని తెస్తాను. సింగపూర్లో ప్రభుత్వం సంగతి చెప్పాము అక్కడ, అది not a totally democratic country. నిరసనకు కూడా పర్మిషన్ తీసుకుని ఏదో ఒక ముగ్గులు చేసుకోవాలి. సింగపూర్లో ఒకే పార్టీ గెలుస్తా వస్తారు, అట్లా కళ్ళకంటూ ఉంటాడు అట్లా. ఇంకా అసెండాస్ గురించి మర్చిపోలే మేమెవరు. ఆ మంత్రి ఈశ్వరన్ గారు ఆయన రావడం, అగ్రిమెంట్ చేసుకోవడం, పైసా పెట్టకుండా సింగపూర్ పేరు వాడుకొని దాదాపు యాభై ఎనిమిది శాతం ఆ అసైన్మెంట్లో ఆ కంపెనీకి వాటా, అన్నీ ఇచ్చే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రం, ప్రభుత్వానికి మాత్రం నలభై రెండు శాతం వాటా విషయం మర్చిపోలే ఇంకా మేము. సరే, ఈ సందర్భంగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే పాపం విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కూడా తీసుకెళ్తా ఉన్నారు. లోకేష్ గారు ఎట్లాగూ పాపం ఇంకా ఇప్పుడు నేర్చుకుంటున్నాడు, కానీ చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా చెప్దాం అనుకుంటా ఉన్నాం. అయ్యా, ఈరోజు విద్యారంగం చాలా ఇబ్బందుల్లో ఉంది, నేను ఇంకా అస్తవ్యస్తంగా ఉందని మాట్లాడాలి, కానీ ఎక్కడో విద్య పట్ల మాట వాడడానికి ఇబ్బంది అయిపోయి ఇబ్బందుల్లో ఉందని చెప్తా ఉన్నాను. కానీ మీ విధానాలు మాత్రం అస్తవ్యస్తంగా ఉన్నాయి. బాబు నాకు లోకేష్ గారు కానీ ఇలా ఈ మధ్య మంత్రులు గవర్నమెంట్ ఎక్స్లో ఏదో పెడుతుంటారు, మనుషులకు ముఖాముఖి కాకుండా ఎక్స్లో వాళ్ళు ట్వీట్లు పెడుతుంటారు, చదువుకోండి చదువుకోండి అని. దాంట్లో ఇంట్రెస్టింగ్ ఆయన ఒక ఇరవై రెండు పది ఇరవై నాలుగులో Y S R C P government has cheated you by not paying their fee reimbursement dues to the tune of two three thousand five hundred crores అని పెట్టాడు. నేను మొత్తం కట్టేసేస్తా ఉన్నాను, కానీ మీకు బాకీ కట్టకుండా బాకీ పడిపోయి చీట్ చేసింది అని చెప్పారు. అసలుకి ఏమనుకుంటున్నారు వీళ్ళు, నాకేం అర్థం కావడంలే. అసలు చంద్రబాబు నాయుడు గారికి బహుశా మీద పరిపాలన మీద పట్టు లేదందామా, లేకుంటే అసలుకి ఏం అర్థం కాకుండా పోతుందో నాకు తెలియదు. కానీ అయ్యా, ప్రభుత్వాలు కంటిన్యూషన్ ప్రాసెస్లో ఉంటాయి. ఇదేమి చోళుల, పాండ్యుల, గుప్తుల రాజ్యాలు కాదు ఇవి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మేరకుండే ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎక్కువ ఉంటాయి, పార్టీలు మారితే ప్రభుత్వం ఉంటుంది. బహుశా మీరు మీ పార్టీనే ప్రభుత్వం అనుకుంటున్నారేమో, కాదు కాదు, ప్రభుత్వం వేరే పార్టీ వేరుగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు అధికారం నుంచి దిగిపోయిన రోజుల్లో ఆ పదిహేను నుంచి పంతొమ్మిది మధ్య మీరు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఫీజులు రియంబర్స్మెంట్ చేయలే. దాదాపు పదహారు లక్షల పదహారు లక్షల డెబ్బై మూడు వేల మంది విద్యార్థులకు సంబంధించిన అంశం అది.
ఎవరు కట్టారు? మీరు మొన్న వచ్చి కట్టారా? ఇరవై నాలుగులో ఏమైనా కట్టారా? అది మా గవర్నమెంట్ చేసిన అప్పు ఇచ్చి డబ్బులు కట్టని చెప్పేసి. That is paid by the honourable the then chief minister Jaganmohan Reddy garu and his government. గుర్తుపెట్టుకోవాలి మాట్లాడేటప్పుడు. మీ గురించి మాట్లాడితే అయ్యా ఫీజుల డబ్బులు ఇవ్వడం లేదు, రియంబర్స్ చేయడం లేదు, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి, ఉన్నత విద్య చాలా ఇబ్బందుల్లో పడుతుందని విద్యార్థులు ప్రజలు భయపడుతూ బాధపడుతూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన యువత పోరు అనే కార్యక్రమం కింద లక్షలాది మందితో కార్యక్రమం చేస్తే మీ దగ్గరికి ఒక చలనం వచ్చినట్లు అట్లా చూపించారు. ఎందుకంటే చలనం అనేది ప్రాణం కదా, మాకు ప్రాణం ఉంది ఈ ప్రభుత్వానికి అని చూపించారు, చలనం చూపించారు మీరు. అయ్యా ఈ రోజుకి మీరు బాకీ ఉన్న డబ్బులు ఏదో మీకు గుర్తుకుందా? మీ విద్యాశాఖ మంత్రి బహుశా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గౌరవ మంత్రి లోకేష్ నారా గారు చెప్తూ విద్యార్థులకు తీపి కబురు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు అని మాట్లాడుతూ మీరేం చెప్పారంటే మేము దశల వారీగా కట్టేస్తా ఉన్నాం, ఇప్పటికి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు ఎడ్యుకేషన్ సెక్టర్లో ఉంది. ఎప్పుడది? వైఎస్ఆర్సీపీ రెజిమ్లో లెఫ్ట్ ఓవర్ అట. అక్కడేమో మూడు వేల ఐదు వందలు మాట్లాడాడు పాపం పదో నెల ఇరవై నాలుగులో, ఇరవై ఐదు మూడు నెలలకు వచ్చేసరికి అది నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు. లెక్కలేదు కూడా, ఆ లెక్కల జాగ్గరి కూడా మీరే చెప్పాలి మాకు. నేను చెప్పేది ఒకటే, అయా ఈ ఆరు ట్రైమిస్టర్లో త్రైమాసికాల్లో మీరు డబ్బులు కట్టారా? ఇన్ని మాటలొద్దు. ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చారా? మీరు ఇవ్వలేదు. ఇప్పటికీ ఆరు త్రైమాసికాల కంటే దాదాపు ఒకటిన్నర సంవత్సర కాలానికి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు ఇవ్వాలి. ఇచ్చారా? ఇవ్వలే. వాడు విడతల వారీగా కట్టేస్తాం, మా మీ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు అసలు మాకు చాలా ఇబ్బందుల్లోనే అయినప్పటికీ కూడా మీ మీద ప్రేమతో ఏడు వందల ఇరవై ఐదు కోట్లు వదిలేసామని చెప్పారు ఇరవై ఐదు సంవత్సరం మూడు ఇరవై రెండు తారీఖున. విద్యార్థులకు మీరు ఎక్స్లో బహుశా వారిది అకౌంట్ అది already released seven hundred eighty eight crores released recently. I don't know what is recent and what is already. Recently six hundred to be released four hundred. ఏం లెక్కలు ఇవి? మీరు బాకీ ఉన్నదేమో నాలుగు వేల రెండు వందల కోట్లు, ఒకసారి ఇచ్చినామని చెప్పింది ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, ఇప్పుడే ఇచ్చే రీసెంట్గా ఇచ్చేస్తున్న ఇచ్చేసినామని చెప్పిన ఆరు వందల కోట్లు ఇంకా చేరలేక నడుస్తానే ఉన్నాయి అవి అకౌంట్లకి. లాస్ట్ ఏడు వందలు అయితే ఇంకా దిక్కు మొక్కు లేదు, ఇంకా అవి పుట్టలే. ఇప్పటికి మా దగ్గర సమాచారం ప్రకారం మీరు బాకీ ఉన్న డబ్బులు అంటే ఈ ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల పిల్లల కోసం, విద్య కోసం కేటాయించబడిన డబ్బు చెల్లించాల్సిన సొమ్ము నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలయ్యా. ఏంటి మీరు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా మీరు you are irresponsible government.
ఈ మాట అనడానికి ఏమాత్రం బాధపడడం లేదు నేను. ఇంత రెస్పాన్సిబుల్గా విద్యారంగాన్ని చూసిన వాళ్ళు మీరు మాత్రమే. చివరికి ఆనాడు ఉన్న వైస్ ఛాన్సలర్ని బలవంతంగా ఎక్కడ ఎక్కడ మీరు ఎన్ని గావు కేకలు పెట్టినా మీకు సంబంధించిన వాళ్ళు వైస్ ఛాన్సలర్ల ఆఫీసులకు పోయి మూసేసి ముట్టడించి తాళం వేసి, నాకు అనంతపురం ఇంకా గుర్తుకొస్తా ఉంది, విద్యారంగాన్ని భ్రష్టు పట్టించి ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లిదండ్రులు మధ్యతరగతి పేదవాళ్ళు ధైర్యంగా పిల్లల్ని చదివిస్తారు, చదివించుకుంటున్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఫీ రియంబర్స్మెంట్ పథకం తప్ప ఇంకోటి కాదన్న సంగతి స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం. అది మీకు కూడా తెలుసు. మీకు ఇష్టంలే, పేద పిల్లలు చదువుకోవడం ఇష్టంలే, మీ మీద డిపెండ్ అయి ఉండాలి. ఒకనొక సందర్భంలో మీరే మాట్లాడ మాట్లాడారు ఆఖరికి ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలని మీకు బాగా గుర్తుకుంటే, బహుశా మీరు ఎమ్మెల్యేలు ఏదో మొన్న ఆ కల్చరల్ ప్రోగ్రాం పెట్టారు, అందులో మీ వాళ్ళే ఒక స్కిట్ వేశారు. ఈ రాష్ట్రంలో ఉన్న మెజారిటీ ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా మీకు సంబంధించినవే అని వాళ్ళు చెప్పారు, నేను చూశాను. అంటే ప్రభుత్వ రంగంలో స్కూళ్ళను పట్టించుకోరు, అట్లాగే ప్రైవేట్ రంగంలో వస్తే ప్రైవేట్ రంగంలో ఎట్లా పెరుగుతుంది, వాళ్ళు ఏం ఫీజులు లేకుండా ఏం పనిచేయరు వాళ్ళు. ప్రభుత్వం చెల్లించకుండా ఉండే డబ్బుల్ని తల్లిదండ్రులు అప్పు చేసో సప్పు చేసో లేకపోతే తల తాకట్టు పెట్టో తెచ్చి కట్టాల్సిందే. అంటే ఎగ్జామ్ రాయనీరు, అంటే సర్టిఫికెట్లు ఇయ్యరు, హాల్ టికెట్ ఇయ్యరు. ఎందుకంటే మీకు తెలియదులేండి, మీరు బహుశా మీ పిల్లలు ఎవరు కూడా ఆఖరికి ఇటువంటి పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి మీకు తెలియదు. సింగపూర్, లావోస్, దావోస్ ఇవి తప్ప మీకు తెలిసి ఇంకోటి ఏం తెలిసే అవకాశం కూడా లేదు ఇక్కడ. మరి మీ ఫీజు రియంబర్స్మెంట్ ఏమైంది? ఇంకా దుర్మార్గం. మీరు దాదాపు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు వసతి దీవెనకి, జగనన్న వసతి దీవెనకి అంటే హాస్టల్ ఫీజులు కట్టాలి. తినే తిండికి కూడా మీరు డబ్బులు కట్టలే. దయాదాక్షిణ్యాల మీద బతకాలి విద్యార్థులు, లేదంటే హాస్టల్ మానేయాలి, లేకపోతే అమ్మ నాన్న ఎక్కడైనా ఏదో విధంగా ఏదో రూపేనా డబ్బులు తెచ్చి కట్టాలి. అసలు నేను ఏమాత్రం బాధపడడం లేదు మీ గురించి మాట్లాడడానికి. Your government is a anti poor government, anti middle class government. మీరు మాటి మాటికి చెప్పే ఒక కార్పొరేట్ సెక్టర్కి మీరు ప్రతినిధులు కాదు, ఈ రోజున వాళ్ళ తరఫున పనిచేస్తా ఉన్నారని చెప్పడానికి ఏమాత్రం కూడా నేను బాధపడడం లేదు. ఎట్లా చదువుకుంటారు పిల్లగాళ్ళు? చెప్పుకుంటుంటారే చంద్రబాబు నాయుడు గారు, మీరు నా నేను IT నా వల్లనే.
బాబు గారు, ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్ని కులాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సమాన ఉద్యోగాలు చేసుకుంటారంటే అది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీ రియంబర్స్మెంట్ పథకం, దాన్ని కొనసాగించిన ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన తప్ప ఇంకోటి కాదన్న సంగతి ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నాం. మీకు ప్రజలు బాగుపడితే మీకు ఇష్టంలే, వాళ్ళు సొంత కాళ్లపైన ఉంటే మీకు ఇష్టంలే, కేవలం మీరు మాత్రమే బాగుండాలి. బడుగు బలహీన వర్గాలు, దళితులు, మైనారిటీలు, అన్ని కులాల్లో పేదలు చదువుకొని పైకి వెళ్తే మీకు ఇష్టంలే, కేవలం మీరు మాత్రమే బాగుండాలనే విషయాన్ని స్పష్టంగా చెప్తారు మీరు. ఈ రోజుకి మీరు మాతో పోటీ పడండి జగన్మోహన్ రెడ్డి గారితో, అప్పుడప్పుడు పాపం ప్రయత్నం చేయండి కొన్ని విషయాల్లో. మైకుల్లో మీటింగుల్లో మాట్లాడడం కాదు, ఐదు లక్షల మందితో యోగా ఇటువంటి మాటలు కాదు. రండి సంక్షేమ రంగంలో మీరు అప్పులు పెట్టారు. మీకు మీకు అంకి చెప్పిన బాబు గారు, పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు, పద్దెనిమిది వేల ఆరు వందల అరవై మూడు కోట్లు నలభై నాలుగు లక్షల రూపాయలు హయ్యర్ ఎడ్యుకేషన్లో, ఫ్రీ కంఫర్టబుల్ హైయర్ ఎడ్యుకేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మీరు కనీసం పిల్లగాళ్ళు తిండి తినడానికి అవసరమైన డబ్బుల్ని కూడా ఇవ్వడం లేదు. మీరు పేద మధ్యతరగతి పిల్లల్ని ఎవరి దయా దాక్షిణ్యానికో లేకపోతే ఆకలికి వదిలేస్తా ఉన్నారు మీరు. నేనేం ప్రైవేట్ కాలేజీల తరఫున వకాల్తా పుచ్చుకొని మాట్లాడడంలే. మీరు మాట్లాడినప్పుడు ఈ నెల బహుశా జూలై పదవ తారీఖున ఇస్తాం డబ్బులని చెప్పినట్లు గుర్తు. డబ్బులు ఇవ్వకుండా మీరు విద్యాశాఖ మంత్రి సింగపూర్ పోతా ఉన్నారు. సింగపూర్లో టెక్నో పార్కులు పోతారట, రోడ్ షోలకు పోతారట, అనేక మంది పెట్టుబడిదారులతో మాట్లాడతారు, మాట్లాడుతూనే ఉన్నారు కదా. అట్లా మాట్లాడి మాట్లాడి ఒక మంత్రి ఇప్పటికే పరమే ఈశ్వరను పరమేశ్వరను ఈశ్వరన్ అనుకుంటా, ఈశ్వరన్ ఆయన already something I think if my memory is good is in the jail. అసలు ఎందుకు మీరు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారంటే, but because you're not think about the poor man and middle class. You're always thinking that much your your higher standard, అంత పై పైన అంతా మీరు చూసుకుంటారు, కింద చూసుకోరు మీరు. అట్లాగే అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు కూడా మీరు కొన్ని విషయాలు ఆలోచించాలా, బుర్ర పెట్టి ఆలోచించాలి. ఆఖరికి ఏదో అక్కడ ఏదో మిగులుతుందనో లేకుండా నాలుగు రూపాయలు వస్తాయనో కాదు మనం ఆలోచించాల్సింది కొన్ని విషయాల్లో. అయా మీరు లోకల్ నాన్ లోకల్ ఇష్యూ పైన హైయర్ ఎడ్యుకేషన్ ఒక జీవో ఇష్యూ చేసింది. అందుకే బుర్ర పెట్టి ఆలోచించి ఆ జీవో ఇష్యూ చేయని అడుగుతా ఉన్నా నేను. వరుసగా నాలుగు సంవత్సరాలు చదవకపోతే ఆయన నాన్ లోకల్ అవుతాడంటే ఇక్కడ ఏదో పిల్లల్ని మంచిగా చదివించుకుందామని అట్లా మెడ్రాస్కో బెంగళూరుకో లేక హైదరాబాద్కో పంపించుకుంటే వాళ్ళు రెండేళ్ళు ఇంటర్మీడియట్ చదివితే అక్కడ ఇక్కడ నాన్ లోకల్. వాళ్ళ అమ్మా నాయన పదేళ్ళు ఇక్కడే ఉన్నా నిరూపించుకుంటే లోకల్. కానీ పదహైదు పర్సెంట్ నాన్ లోకల్లో మాత్రం సీట్ ఇస్తామని చెప్తున్నాం. అక్కడ కూడా ఫీ రియంబర్స్మెంట్ ఎగరగొట్టే విధంగానే ప్లాన్ చేశారు బాబు గారు. మీరు ఏమైనా ఇది ఆలోచన ఉండి చేసే పని ఇది? చదువుకుందామని చదివించుకుందామని పక్క రాష్ట్రాలకు పోతే ఒక సంవత్సరం మధ్యలో బ్రేక్ అయినా సరే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఉండబోయే వాళ్ళు వాళ్ళు నాన్ లోకల్ అయిపోతారు. ఏం ఆలోచించారో, ఏ విధంగా మీ ఆలోచన ధోరణి ఉంటుందో మాకైతే అర్థం కావడంలే. నేను మీకు చెప్పాలనుకుంటా ఉన్నా, తొమ్మిది నుంచి ఇంటర్ దాకా ఒకే ప్రాంతం చదవాలంటే ఇంటర్ చాలామంది బయటకు కోచింగ్లు ఉంటాయని అట్లా ఇట్లా బయటకు వెళ్తారు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మీ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నా నేను. అట్లా నేను అడిగే మాట ఒక్కటే, ఇప్పటికైనా సరే ఇక్కడ పుట్టిన బిడ్డలకు వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఉంటే వాళ్ళకి లోకల్గానే వాళ్ళకి పరిగణించాల్సిన అవసరం ఉంది. డబ్బులు మిగిలించుకుందామని ఫీజులు ఎగ్గొట్టే ప్రయత్నం, ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో కూడా సీట్లు వస్తే డబ్బులు కట్టంది వాళ్ళు అడ్మిషన్ ఇవ్వడంలే, ఏమి దృష్టికి రాదా? What is this? జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు, తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు, this is a brainless government అని. ఆలోచించరా మీరు? ఇక్కడే ఒకటో క్లాస్ నుంచి పెరిగి టెన్త్ వరకు వండుకొని వాడు ఇంటర్మీడియట్ బయటికి పోయేస్తే వాడు నాన్ లోకల్. వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత ఇక్కడే పెరిగింటాడు, ఇతను కూడా ఇక్కడే ఉంటాడు. పిల్లోడు రేపు పొద్దున చదువుకున్న తర్వాతనో పెళ్ళైన తర్వాత ఇక్కడే ఉంటాడు, వాడి పిల్లలు కూడా ఇక్కడే ఉంటారు. They are non locals. Then how you are the local? I want know that. On which school your your children are studied? With respect I'm asking, as a parent with pain I'm asking. The government, so many people are in the government, officers, politicians, all these people. Please rectify that. People are calling already, U P, you, your government is a brainless government in this affair, in this issue. Once again, I am telling to you people, you are anti-poor, anti-middle class. And finally, I want, I want to know something. That is uh, Amma Odi, on your name, uh, Talli Deevenana, Talliki Vandanam.
చంద్రబాబు నాయుడు గారు, why you are doing all these things? ఎందుకు ఇట్లా మీరు మీరు చేస్తారు? ఎలక్షన్లలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు, నేను నేను పదహైదు వేలు, నేను పదహైదు వేలు. చెక్కుల మీద సంతకాలు పెట్టినట్లు మీరు గ్యారంటీ కార్డులపై సంతకాలు పెట్టి మరీ ఇచ్చారు. ఈ సంవత్సరం ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టారు మీరు. మీరు బడ్జెట్లోనే తగినంత డబ్బులు పెట్టినప్పుడు పెట్టకనప్పుడే మేము ఆలోచించాం ఇదేదో చేస్తున్నా అని చెప్పేసి. కొందరికి ఎనిమిది వేలు, పద్నాలుగు వేలు, లేకుంటే తొమ్మిది వేలు అట్లా పడతా ఉంటాయి. ఇదిగో ఇక్కడ ప్రియమైన నల్లు నల్లి గారికి మీ వాటా, ఆ రాష్ట్ర ప్రభుత్వం వాటా తొమ్మిది వేల రూపాయలు మీ అకౌంట్లో వేసినాం, మిగతావి కేంద్ర ప్రభుత్వం త్వరలో జమ చేస్తుందంట. ఆ మాట అభివృద్ధి చెప్పలే నువ్వు. కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది అంటే ఇవన్నీ కూడా అఫిషియల్ డాక్యుమెంట్లు పంపిస్తారు వాళ్ళు. ఇదిగో తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలో పదివేల తొమ్మిది వందలు, మిగతా అమౌంట్ త్వరలో కేంద్ర ప్రభుత్వం ఇస్తే జత చేస్తుంది. అట్లాగే జ్యోతి అనే అమ్మగారికి ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు మీ అకౌంట్లో పడింది, మిగతాది కేంద్ర ప్రభుత్వం వాటా త్వరలో జమ చేయబడుతుంది. ఏంది ఇది? అటు చెప్పావా చంద్రబాబు నాయుడు గారు? పదహైదు వేల రూపాయలు అచ్చంగా వేస్తామని చెప్పారు. రెండు వేల రూపాయలు కట్ చేసి ఆ రోజున స్కూల్ డెవలప్మెంట్ ఫండ్ కని తీసుకుంటా ఉంటే పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మీరు. ఆఖరికి రెండు చేతులు పైకెత్తి కిందికెత్తి పక్కకెత్తి ఇప్పుడు రెండు వేల రూపాయలు మీరు మీరు కట్ చేసి అదే పని చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పని మీరు చేస్తారు. That is good for the schools అని చెప్పి అనుకోవడం వలన what is this? So మీరు ఏ మాట చెప్పినా సరే అప్పటికయ్యేది మాట్లాడి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని మాట్లాడి తప్పించుకొని పోతారు. ఇప్పుడు కొత్త కొత్త విషయం ఏంటంటే తప్పించుకొని సింగపూర్ పోతా ఉన్నారు, అంతే ఆఖరికి ఇటు సింగపూర్ పోతా ఉన్నారు. కనుక ఇవన్నీ తెప్పించాం, చాలా కరెక్ట్గా ఉన్నాయి అని ఎనిమిది వేల ఎనిమిది వందలు పదివేల రెండు వందలు ఇట్లా ఇట్లా అనుకుంటా. They are waiting for they are waiting for central government వాటా. You know what is the pathetic condition of these things? The most of the people, almost all most of the people, two different words అవి belongs to the scheduled tribes and scheduled caste. Once again, I am telling to you, you are anti-scheduled caste and anti-scheduled tribe now. You are waiting for something, somebody. You are waiting for something. You are telling that you are waiting. So నేను మీతో చెప్పమాట మాట ఒకటే, ఆఖరికి ఈ రోజున విద్యారంగం చాలా ఇబ్బందుల్లో ఉంది. ఫీ రీఎంబర్స్మెంట్తో అసలుకి వాళ్ళు డబ్బులు రాక వాళ్ళు మీ కాళ్ళ వేళ పడతా ఉంటే పదో తారీఖు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వక ఎగ్జామ్స్ వస్తూ ఉంటే తల్లిదండ్రులు అప్పు సప్పు చేసి ఆఖరికి తమ తల తాకట్టు పెట్టినా సరే పిల్లల్ని కాపాడుకోవడం కోసం డబ్బులు తెచ్చిస్తూ ఉన్నారు. అట్లాగే కనీసం హాస్టల్లో తిండికి కూడా మీరు డబ్బులు ఇవ్వడం లేదు.
హాస్టల్లో తిండికి డబ్బు అప్పులు అప్పు పెట్టారు దాన్ని మీరు. ఆ హాస్టల్లో అప్పు పెట్టిన డబ్బులు మీరు మీరు గుర్తెచ్చుకోవాలా? కేవలం ఎక్కువేం లేవు, నాలుగు వేల నాలుగు వందల కోట్లు అనుకుంటాను. మనం కొత్త కొత్త హెలికాప్టర్లు కొంటా ఉన్నాం, కొత్త కొత్త బండ్లు కొంటా ఉన్నాం. ప్రైవేట్ వెహికల్స్లో ఆఖరికి హైదరాబాద్, విజయవాడకి మీ మంత్రివర్గ వాళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఉంటారు, ప్రైవేట్ బండ్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. కనుక మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఉంది, ఇవి కాదు ఇంపార్టెంట్, ఈ రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నాయి. నేను చూసా దాంట్లో ఎక్కడైనా కానీ సింగపూర్ తరహా విద్యా విధానం పరిశీలిస్తారేమో, ఎందుకంటే అప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు పాతకాలంలో పరిశీలించినాడేమో, మరి నాకు నాకేం కనిపించలే. అట్లాగే మీ దగ్గర ఆఖరికి Unified District Information System for Education అని యూడైస్ అంటారు దాన్ని, అందరూ ఏ గవర్నమెంట్ చేస్తుంది దాన్ని ఆఖరి డిస్ట్రిక్ట్ వైజ్గా. దాదాపు మీరు పదమూడు వేల నూట పన్నెండు పాయింట్ ఎయిట్ టూ కరోడ్స్ అంటే పదమూడు వేల నూట పన్నెండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఒక సంవత్సరం మొత్తం ఎగ్గొట్టారు మీరు, ఇవ్వలే. అంటే అచ్చంగా విద్యారంగంలో పిల్లలకి, వాళ్ళ అమ్మలకి, లేకపోతే వాళ్ళకి వెసులుబాటు కల్పించాల్సిన పదమూడు వేల కోట్ల నూట పన్నెండు ఎనభై నూట పన్నెండు కోట్లు ఎనభై రెండు లక్షల రూపాయలని మీరు ఎగ్గొట్టేశారు, మిగిలిచ్చేసుకున్నారు. ఆ తర్వాత ఈ సంవత్సరం మీరు యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మందికి అది అమ్మ ఒడి అనే పథకం పేరు మార్చుకొని మీ పేరు మీద విద్యా దీవెన, ఏం పేరు అది మాకు గుర్తుకు రాదు నాకు, తల్లికి వందనం, తల్లికి వందనం పేరు మీద మీరు ఎంత చెప్పినా బాబు గారు ఆ పేరు గుర్తు రావడంలో ఏం చేయమంటారు ఆఖరికి అది అసలుకి ఎందుకో that is your fate, I cannot do anything అని మీరు చెప్పి అచ్చంగా ముప్పై రెండు ముప్పై రెండు లక్షల నలభై ఏడు వేల నూట ఎనభై రెండు మందికి ఎగనామం పెట్టి ఎగ్గొడతా ఉన్నారు. ఏం మాట్లాడతారు మీరు? చివరి వసతి దీవెన కింద జగనన్న పథకంలో, జగనన్న వసతి దీవెన పథకం కింద మేము నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్లు డెబ్బై ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం, తల్లిదండ్రుల ఖాతాలు వేసాం. మీరు ఎక్కడైనా కానీ మీ ఆడంబరానికి ఏం లోటేం లేదు కదా, ఆడంబరం అయితే తగ్గడం లేదు కదా. మీరు ఎవరు వచ్చినా కానీ వందల వేల కోట్లు గురించి ఆహ్వానిస్తారు. మునిగిపోతున్న అమరావతికి కూడా, అదే నీళ్ళలోనే ఉండే నానిపోయే అమరావతి కూడా మీరు దాని రెండోసారి మళ్ళీ డోర్లో డోర్లు కాదు, దాన్ని రెండోసారి అసలు పునరంకితమా పునర్నిర్మాణం పునర్నిర్మాణం పైన మళ్ళీ వందల కోట్లు ఖర్చు పెడతారు అక్కడ. దానికి అసలు కన్స్ట్రక్షన్ పెడితే పర్లే, దానికి మళ్ళీ పోస్టర్లు పాంప్లెట్ల కోసం ఖర్చు పెడతారు. కానీ విద్యారంగం పట్ల మీకు ఏమాత్రం కూడా లేదు. So I am requesting you my dear honourable Chief Minister Chandrababu Naidu garu and his his company, his team, try to compete with Jaganmohan Reddy once please in one issue, in education.
Try to do that. You always talking, uh, every time you are using Jagan Reddy, Jagan Reddy, Jagan Mohan Reddy, Jagan Mohan Reddy, Jagan Reddy, Jagan Mohan Reddy. Because you are chanting his name. No, no problem. Jagan Mohan Reddy is a name of something, some, some name, uh, a synonymous name to the some god. I think some, some god's name. That definitely you may get if the God consider you, that is, that is the chanting of you before him. Definitely will do something. But I am asking you, I am requesting you, no demand. I don't embarrass you on demand, with demand. Requesting only one thing, please try to compete with the Honorable the then Chief Minister Y S Jagan Mohan Reddy Garu, the education system and all these affairs. Thanking you.